ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, మనస్సు ప్రశాంతముగా సందేశమును స్వీకరించే స్థితిలో ఉన్ననాడు మీరు మనస్సులో ప్రవేశించి మాట్లాడుటకు అవకాశం ఉన్నదని చెప్పారు కదా. సాయి, నాతో మాట్లాడవలననే కోరిక అవసరమైనంత గాఢంగా తీవ్రముగా ఉన్న ఎడల నేను మాట్లాడుటకు వీలుగా మనస్సు ప్రశాంత స్థితిని పొందుతుంది. కానీ ఇక్కడ చిక్కు ఏమిటంటే మనస్సుకు అంత గాఢమైన కోరిక ఉండటం లేదు. హిస్లాబ్, బర్మాలో మనస్సు యొక్క వేగమును తగ్గించుటకు బుద్ధుని విధానమునకు అత్యంత ప్రాచుర్యమైనది. మీరు అంతకంటే మెరుగైన విధానమును సూచింపగలరు కదా. సాయి, ఊపిరి తీయనప్పుడు వదలనప్పుడు దానిని గమనించే బుద్ధుని విధానమును ధ్యానమునకు ముందు కొద్ది నిమిషములు చేయుట ప్రయోజనకారిగా ఉండును. మానసిక ప్రశాంతత సాధించుటకు ఇంతకంటే మెరుగైన విధానం ఏదీ లేదు. ఉన్న మార్గం ఒకటే, అది ధ్యానములో కూర్చోవటం. ఎంత సమయము ధ్యానము చేయాలనేటువంటి ప్రశ్నకు సమాధానం లేదు. ఇంత సమయమని నిర్ణయింపబడి లేదు. యథార్థమునకు ధ్యానము దినమంతా కొనసాగించేటువంటిది. సూర్యోదయం అవుతుంది, సూర్యకాంతి ఎల్లడలా ప్రసరిస్తుంది. సూర్యునికి సూర్యకాంతికి ఉన్న భేదమేమి? హిస్లాప్, తేడా ఏమి లేదు స్వామి. సాయి, అట్లాగే సర్వము భగవంతుడే. ఆలోచనలు కోరికలు అన్నీ భగవంతుడే. అన్ని యోచనలను భగవంతునిగా భావించి గౌరవించవలెను. సాయిరామ్.